కర్నూలు పార్లమెంటు పరిధిలో ప్రతి ప్రభుత్వ పాఠశాలకు తన ఎంపీ ల్యాడ్స్ నుంచి రెండు కంప్యూటర్లను కేటాయిస్తానని ఎంపీ బస్తిపాటి నాగరాజు తెలిపారు. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన గురు పూజోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాతో కలిసి ఆయన పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎంపీ అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులు నేర్పిన క్రమశిక్షణతోనే తాను ఎంపీని అయ్యాను అన్నారు. ఉపాధ్యాయుడిగా పనిచేసిన తనకు టీచర్ల సమస్యలు తెలుసని, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా అన్నారు. ఇక రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ తీవ్రంగా కృషి చేశారని అన్నారు.
పక్షాన సాదరంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చేస్తున్నాం. కూచిపూడి నృత్య శాస్త్రం కళాశాల ఉన్నారు. వారికి అదా.
DO గారు కూడా చెప్పడం జరిగింది. పార్లమెంట్లో ఎన్ని స్కూల్స్ ఉంటాయి, స్కూల్స్ రెండు కంప్యూటర్లు ఇవ్వాలని చెప్పేసి మొన్న సార్తో చర్చించడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరానికి అది చేస్తామని చెప్పేసి కూడా మీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాక మీరు ముఖ్యంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం విషయంలో నేను ఎంపీ అయిన తర్వాత నారా లోకేష్ గారికి నేను పెట్టిన ఫస్ట్ లెటర్ అదే. సార్, మా కర్నూలు జిల్లాలో ఎంతో మంది డ్రాప్అవుట్స్ అయిపోతున్నారు ఈ పశ్చిమ ప్రాంతంలో అని చెప్పేసి పలు దఫాలుగా సార్ కూడా మేము వేడుకోవడం జరిగింది. అందులో భాగంగా భగవంతుని దయ వల్ల, సార్ యొక్క ఆశీర్వాదం వల్ల మాకు మధ్యాహ్న భోజన పథకం వచ్చినందుకు బ్రహ్మాండంగా ఫుల్ ఇప్పుడు స్కూల్స్ అన్ని పశ్చిమ ప్రాంతంలో ఒక వెలుగు వెలుగుతున్నాయని చెప్పేసి అందులో భాగంగా నారా లోకేష్ గారికి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను చెప్పేదంతా ఫైనల్ గా టీచర్ల యొక్క సమస్యలు మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతాం. కాకపోతే మీరు దయచేసి మీకు రెండు చేతులు జోడించి నేను కూడా ఒక ఉపాధ్యాయునిగా మిమ్మల్ని వేడుకునేది ఏమంటే, కర్నూలు జిల్లా నుండి విద్యార్థులంతా బాగా మీరు శక్తివంచన లేకుండా వాళ్ళ నైపుణ్యం చేసి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో మీరు తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.